భగవద్గీత అధ్యాయం 1, అర్జున విషాదయోగం. మొదటి శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అర్థం: సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధంగా చేరిన నా కుమారులు పాండవులు ఏమి చేస్తున్నారు? వివరణ: ధృతరాష్ట్రుడు అంధుడు, యుద్ధరంగానికి వెళ్లే అవకాశం లేకపోయింది. కాబట్టి తాను చూడలేని యుద్ధ పరిస్థితిని తెలుసుకోవడానికి తన మంత్రి అయిన సంజయుణ్ణి పిలిచి ఇలా అడిగాడు. సంజయ, కురుక్షేత్రంలో రెండు సేనలు నిలిచాయి. అక్కడ ఏమి జరుగుతోంది? వివరంగా చెప్పు. రెండవ శ్లోకం. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అర్థం: పాండవుల సేన బలంగా అమర్చబడినట్లు చూచి దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళి ఇలా మాట్లాడాడు. వివరణ: సంజయుడు ధృతరాష్ట్రుణ్ణి వివరిస్తూ, రాజా, కురుక్షేత్రంలో యుద్ధం ప్రారంభం కానుందని చూసి పాండవుల సేన బలంగా సిద్ధంగా ఉండడాన్ని చూసి దుర్యోధనుడు భయపడ్డాడు. అప్పుడు అతను వెంటనే ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి ఇలా పలికెను. మూడవ శ్లోకం. పశ్యైతాం పాండుపుత్రాణమాచార్య మహతీంచము వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. అర్థం: ఆచార్య, మీ శిష్యుడు దృష్టద్యుమ్నుడు పాండవుల సేనను ఎంత బలంగా అమర్చాడో చూడండి. వివరణ: సంజయుడు ఇలా చెప్పాడు. దుర్యోధనుడు ద్రోణుణ్ణి చూపిస్తూ, గురువుగారు, మీకే విరోధిగా పుట్టిన దృష్టద్యుమ్నుడు మీ శిష్యుడే అయినా అతను పాండవుల సైన్యాన్ని ఎంత బలంగా అమర్చాడో చూడండి. నాల్గవ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. అర్థం: ఇక్కడ భీముడు, అర్జునుడు వంటి మహావీరులు ఉన్నారు. అలాగే యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు వంటి మహారథులు ఉన్నారు. వివరణ: సంజయుడు ఏం జరుగుతుందో వర్ణిస్తూ దుర్యోధనుడు పాండవుల పక్షంలోని యోధులను చూసి భయపడిపోయాడు. అక్కడ భీముడు, అర్జునుడు అలాగే అనేక మంది శక్తివంతమైన మహారథులు నిలబడి ఉన్నారని ద్రోణుడికి వివరించాడు. ఐదవ శ్లోకం. దృష్టకేతుశ్చేకితాన కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః.
అర్థం: దృష్టకేతు, చేకితాన, కాశీరాజు, పురుజిత్, కుంటిభోజుడు, శైబ్యుడు వీరందరూ మహాపరాక్రములు. వివరణ: సంజయుడు కొనసాగిస్తూ, పాండవుల పక్షంలో ప్రతి ఒక్కరూ రాజులే, వీరులే. ప్రతి యోధుడు గెలవాలనే సంకల్పంతో నిలబడ్డాడు. దుర్యోధనుడు వీరుల శక్తిని చూసి మరింత ఆందోళన చెందాడు. ఇవి భగవద్గీత మొదటి అధ్యాయం నుంచి మొదటి 5 slokalu. గీతాజ్ఞానం మనలోని సందేహాలను తొలగించి ధర్మ మార్గంలో నడిపిస్తుంది. ప్రతిరోజు 5 slokalu భావార్థం, అందమైన వివరణతో మీ ముందుకు తీసుకువస్తాం. భగవద్గీతను పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పవిత్రమైన ఈ ఆధ్యాత్మిక యాత్రలో మనం కలిసి ముందుకు సాగుదాం.